సమాజాన్ని సరైన మార్గంలో నడిపించడంలో మొదటిగా ముందుండేటువంటి, గురుతరమైన బాధ్యత తీసుకొని ముందుండేటువంటి గురువులకు టీచర్స్ డే సందర్భంగా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అంతరించిపోతున్నటువంటి మానవ సంబంధాల్లో గురువుల్ని ఎప్పుడూ విస్మరించకుండా గురువుల్ని ఎప్పుడూ పూజించుకునేటువంటి మన భారతీయ సంస్కృతిని, సంస్కారాన్ని ప్రతిబింబిస్తూ ఈ టీచర్స్ డే సందర్భంగా పిల్లలందరూ కూడా వాళ్ళ గురువుల్ని ప్రేమించడం కానీ, గౌరవించడం కానీ, పూజించడం కానీ నేర్చుకోవాలని చెప్పేసి కూడా పిలుపునిస్తూ, మరొకసారి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు అందరికీ, ఉపాధ్యాయ సంఘాలకు అన్నిటికీ కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు తెలుపుతున్నాం.